మున్సిపల్ చైర్మన్ కావాలా, అప్పుడే మనం కేం మనం ముఖ్యమంత్రి దగ్గర నుంచి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. మళ్ళీ తప్పులు చేయకుర్రమ్మా, తల్లి దండం పెట్టి చెప్తున్నా. ఆ రోజైతే మూడు కిలోమీటర్లు నాతో నడిచిర్రు. ఓ నేను అనుకునే తల్లులంతా నాకే ఎత్తారు కావచ్చు అనుకున్నా. లాస్ట్ తీసుకుపోయి ఎటు కొట్టిర్రో, పోయి ఎట్లా కొట్టిర్రో వాడొచ్చి మిమ్మల్ని మడత పెడుతుండు వాడు. అందుకే మిమ్మల్ని మళ్ళీ ఒకసారి కోరుతున్నా, ఏదున్నా ఒకసారి చూసుకోరి. సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఉద్యోగాలు ఇచ్చింది, రైతులకు ఏ రకంగా రుణమాఫీ చేసింది, ఏ రకంగా రైతుల పక్షాన పనిచేస్తుంది, రైతు నష్టపోతే కూడా సుమారు పదివేల కోట్ల రూపాయల వరకు ఎక్కడైతే రైతులు నష్టపోయారో వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. మిత్రుడు మన మండల అధ్యక్షుడు చెప్తుండు, ఆల్రెడీ నిన్న మొన్న కూడా మాట్లాడుకోవడం జరిగింది. మస్జిద్లు ఉన్నాయి, మస్జిద్లకు ఆల్రెడీ మనం చెప్పినాం నాలుగు నాలుగు లక్షలు ఇస్తామని, అవి కూడా నాలుగు నాలుగు లక్షలు కూడా శాంక్షన్ చేయించినాం. అట్లనే మహిళా సంఘం కూడా మొన్న ఈ మధ్యనే బోర్ బోర్ కూడా లేకుండా మీ మహిళా సంఘం ఎట్లా పాడుపడ్డదంటే ఆ టీఆర్ఎస్ ప్రభుత్వంలో మిమ్మల్ని మొత్తం నష్టపరిచిరు వాళ్ళు. దానికి కూడా మనం బోర్ వేయించినాం. తొందరలోనే ముందట ఫ్లోరింగ్ కి పైన షెడ్ కూడా ఒక పది లక్షల వరకు నిధులు ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన ముఖ్యమంత్రి గాని, మన ఇన్ఛార్జ్ మంత్రి గారు గాని, మా ఇన్ఛార్జ్ మా మా సీనియర్ నాయకులు సుదర్శన్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే గాని అనునిత్యం ఏం జరుగుతుందని చెప్పి వాకప్ చేస్తూ అన్ని రకాలుగా నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు చేయవలసిందల్లా రానున్న రోజుల్లో అన్ని ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించుకోండి. అన్ని రకాలుగా మీ మీ గ్రామాలల్లో నిధులు పెడతానని చెప్పి ఇందాకనే మా తల్లులందరూ కూడా సిహెచ్ కొత్తు మన కొత్తూరుకెళ్ళి వచ్చి బజార్ కొత్తూరుకెళ్ళి వాళ్ళకి భీమన్న గుడికి కూడా నిధులకు నిర్మాణం కావాలన్నారు. తప్పకుండా మీ గ్రామానికి వస్తా, వచ్చి చూసి కొన్ని నిధులు కూడా ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ యొక్క కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహించిన మా మండల అధ్యక్షుడు మైపాల్ గారికి, మా మిగతా నాయకులకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా రానున్న ఎలక్షన్లో మీరందరూ కూడా మా పార్టీ వెంటనే, కాంగ్రెస్ పార్టీ వెంటనే ఉండి ఇంకా రానున్న రోజుల్లో గొప్పగా మీ గ్రామాల్లో అభివృద్ధి చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ మండల అధ్యక్షులకి, నాయకులకి, మిగతా కార్యకర్తలకు అందరికీ, ముఖ్యంగా మా మహిళలకు అందరికీ, రైతు సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్,
ఇట్లాంటి మీటింగులు ఎప్పుడైనా చూసిర్రా? ఎప్పుడు కూడా ఎలక్షన్లు వచ్చిన తర్వాత, అధికారం వచ్చిన తర్వాత ఇట్లాంటి మీటింగులు ఉన్నాయి. ఎందుకంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి ఓట్లేయమని చెప్పేసి ఇట్లాంటి రథాల మీద వస్తారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ఇక్కడ మీ ఎప్పుడు నెల నెల పండగ ఉంటది, వారం వారం పండగనే, సంవత్సరానికి ఒకసారి పండగనే. ఎందుకంటే మీరు ఒకసారి గమనించుర్రి, మీ అందరికి అనిపిస్తూ ఉన్నది. ఇవాళ మా అందరిని పిలిచిర్రు, మైపాల్ పిలిచిండు, వినయన పిలిచిండు, ఇక్కడ ఉన్న మా కాంగ్రెస్ నాయకులు అందరు పిలిచిర్రు. ఎందుకు పిలిచిర్రు అంటే ఇక్కడ ఏదో ఎలక్షన్ వాతావరణం ఉన్నది అనుకుంటారు మీరు. ఎలక్షన్ వాతావరణం కాదు, సంవత్సరం పాటు కాంగ్రెస్ పార్టీ ఒక రెండు మూడు రోజులు తక్కువన్నది, సంవత్సరం అయింది. కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న ప్రభుత్వం గద్దెనెక్కి సంవత్సరం అయింది. సంవత్సరం అయిన తర్వాత మనం ఏమేం పనులు చేసుకున్నాం, ఆ పనులలో ఎంతమంది సంతోషంగా ఉన్నారు, ఎవరికన్నా ఏమైనా సమస్యలు ఉంటే ఇంకా వినడానికి, అన్ని ఆలోచించనీకి ఇదొక పండగ వాతావరణం మన రేవంత్ అన్న గారు పల్లె పల్లెన కల్పించిండు. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన తర్వాత పది సంవత్సరాల గడిల పాలనకు విముక్తి చెంది గడిల పాలన బద్దలు కొట్టి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేపటి తొమ్మిదవ తారీఖు నాటికి మనకు సంవత్సర కాలం అవుతున్నది. ఈ యొక్క సంవత్సర కాలంలో రేవంత్ అన్న గారు అందించినటువంటి, రేవంత్ అన్న మంత్రి మండలి అందించినటువంటి ప్రజాపాలన, ఈ ప్రజాపాలనలో రైతులు, నిరుద్యోగులు, విద్యార్థులు ఎంతో మంది కూడా లబ్ధి పొందిర్రు. ఆ లబ్ధిలలో గ్రామాలలో పండగ సంబరాలు చేసుకోవాలని చెప్పేసి రేవంత్ అన్న గారు పిలుపునిచ్చారు. ఈ పండగ ఈ పండగ సంబరాలు భాగంగా నందిపేట మండల కేంద్రానికి విచ్చేసినటువంటి మన ఆర్మూర్ ముద్దుబిడ్డ, ఆర్మూర్ నియోజకవర్గ ప్రజల ఆశాజ్యోతి మన వినయన్న గారికి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా అందరికి కూడా మహిళలకు, అమ్మలకు, అక్కలకు అందరికి కూడా స్వాగతం పలుకుతా ఉన్నా. నేను ఎక్కువ మాట్లాడా, అన్ననే మాట్లాడతాడు. మనం ఇదే ఇదే ఒక పదమూడు నెలల క్రితం ఇక్కడనే వినయన్న గారికి ఓటేయమని చెప్పేసి పదమూడు నెలల క్రితం ఇక్కడ మాట్లాడినాం. కానీ సరే దేవుడు మరి మనమందరము కానీ ఇక్కడ మనం విస్మరించి వేరే అతన్ని గెలిపించినాం. వేరే అతను మాత్రం ఎక్కడ కనబడతలేడు, ఇక్కడ కూడా వస్తలేడు. అప్పుడప్పుడు సోషల్ మీడియాలో మాట్లాడతాడు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడతాడు, ఇష్టం వచ్చినట్లు మాటలు అంటాడు, అందరినీ తిడతాడు, పోతాడు. మేము ఒకటే విషయం చెప్తున్నాం, మనం అందరం పండగ చేసుకుంటున్నాం. పండగ చేసుకునేటప్పుడు వేరే వాళ్ళ గురించి, వేరే విమర్శల గురించి మనకు వద్దు. కానీ మేము ఒకటే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆరు గ్యారంటీలు కానీ వరంగల్లో ఇచ్చిన డిక్లరేషన్ అనుగుణంగా రేకులు లేపించిండు తన పెద్ద మనిషి. ఆ రేకులు లేపిస్తే రేకులు వీక్కపోతారని చెప్పేసి మా వినయన దృష్టికి ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం అందరం తీసుకెళ్తే వినయన గారు ఎస్సీ వాళ్ళకు యాభై లక్షలు, మైనార్టీ వాళ్ళకి ఇరవై ఐదు లక్షలు, పద్మశాలులకు ఇరవై ఐదు లక్షలు, గౌడ కులస్తులకు ఇరవై ఐదు లక్షలు, వీళ్ళందరికీ కూడా ఫండ్ పెట్టినని చెప్పేసి తెలియజేస్తూ ఇంకో విషయం చెప్తానా, ఇక్కడ అన్న, ఇక్కడ చాలా మందికి నందిపేటలో పెద్ద సమస్య ఏంటంటే గత కొన్ని సంవత్సరాలు ఇరవై ఇరవై సంవత్సరాలుగా ఒక్కరికి కూడా ఇక్కడ ప్లాట్లు ఇవ్వలేదన్న. ఆ ప్లాట్లు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కావున ఇక్కడ మీరు మీకు మంత్రులు కానీ సీఎం గారు కానీ దగ్గర కావున మీరు ఖచ్చితంగా మాకు నందిపేట మండల కేంద్రంలో భూమి కొనైనా సరే మాకు ప్లాట్లు ఇప్పించాలని చెప్పేసి మా నందిపేట ప్రజల తరపున కోరుతున్నాను. అదేవిధంగా రేషన్ కార్డులు, పెన్షన్లు ఖచ్చితంగా అన్న ఇప్పుడు సంక్రాంతి తర్వాత ప్రారంభిస్తా అంటున్నారు, ఖచ్చితంగా అవన్నీ కూడా ఇప్పించాలన్నా. మేము దగ్గరుండి ప్రతి లబ్ధిదారుడికి అవినీతికి తావు లేకుండా ఇప్పిస్తా అని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు నీకు ఇప్పిస్తాం చెప్పినాం. ఈమె గుడిసున్నదన్న, ఈమెకు గుడిసున్నది. అక్కడ దుబ్బ మీద మనం ఎంపీ ఎలక్షన్ లో పోయినామన్నా, ఆమెకు ఐదు లక్షల రూపాయలు ఖచ్చితంగా ఇందిరమ్మ ఆగావు ఇందిరమ్మ లోన్ కింద ఇప్పించాలని చెప్పించాలి. ఎందుకంటే మీకు శివసేన రెడ్డి గారు కానీ మీకు అందరు మంత్రులు దగ్గర ఉన్నారన్న అది కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంకా పోస్ట్ ఆఫీస్ కానీ లైబ్రరీ కానీ ఇంకా చాలా సమస్యలు ఉన్నాయన్న. మేము ఈ సంవత్సరంకు మాకు ఈ పండగ వాతావరణం కనిపిస్తున్నది. నెక్స్ట్ సంవత్సరం వరకు మేము ఏవైతే చెప్పినామో అవి ఒకటి ఒకటి మాకు తీర్చాలని చెప్తూ మా నందిపేట మండల రైతుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, ప్రజల పక్షాన, అందరి పక్షాన రేవంత్ రెడ్డి గారికి, మహేష్ అన్న గారికి, సుదర్శన్ రెడ్డి సార్ గారికి, మన ప్రియతమ నాయకులు వినయన్న గారికి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన అమ్మలు అక్కలు అందరికి కూడా ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.